Hi friends, welcome to our channel Padma Simply Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చేలా ఉంటే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేను ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అయితే చేయడం లేదు ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే డైలీ పెడుతూ ఉంటాను. మీకు అందులో ఏ టిప్ యూస్ఫుల్ అనిపించినా సరే డెఫినెట్గా ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మీకు నచ్చేలా ఉంటే. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు సొరకాయ పులుసు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. సింపుల్గా ఎవరైనా వచ్చినప్పుడు మనం ఐదు ఐదు నిమిషాల్లోనే చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చేలా ఉంటే లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా లేత ఆనపకాయనైతే తీసుకొని శుభ్రంగాన చెక్కేసుకున్న తర్వాత వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలు, రెండు టమాటీలు, రెండు పచ్చిమిరకాయలు మన కారాన్ని తగ్గ తీసుకొని, అలాగే హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. అలాగే మన కారం ఎంతైతే తింటామో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. మేము కారం తక్కువ తింటాం ఫ్రెండ్స్. అలాగే నేను ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మనం కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కుక్కర్ పెట్టుకొని మూడు విజిల్ కానీ నాలుగు విజిల్ కానీ రావాలి. ఇలా విజిల్ వచ్చిన తర్వాత మనం విజిల్ పోయిన తర్వాత మొత్తం తీసేసుకొని ఒకసారి ఇలా మెదిపేసుకొని అందులో ఒక స్పూన్ బెల్లం అయితే వేసుకోవాలి. అలాగే నేను కొద్దిగా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. చింతపండు బాగా పిసికేసుకొని అందులో చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, తక్కువ అయితే సరిపోతుంది. అలాగే ధనియా ఉంటే ధనియా, ధనియా పౌడర్ ఏది ఉంటే అది వేసుకోవాలి. మసాలా, సాంబార్ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అది వేసినప్పుడు అయితే నేను వీడియో మర్చిపోయాను. ఈ రెండు వేసుకొని ఒక మరుగైతే రానివ్వాలి. ఇలా మరుగు వచ్చేదాకా మనం దగ్గర పడేదాకా కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడైతే టేస్ట్ కర్రీ బాగా వస్తుంది. ఇలా మనకి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపు అయితే పెట్టేసుకోవాలి. ఇలా మనం ఏ గిన్నె అయితే తాలింపు పెట్టుకుంటామో అందులో రెండు స్పూన్ల ఆయిల్ అయితే తీసుకొని మన పోపును పెట్టి మన కర్రీ అనేది టేస్ట్ మెయిన్ వస్తుందండి. ఇలా రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి చిదుముకొని. అలాగే ఎల్లుల్లిపాయ, కరివేపాకు, పోపు దినుసులు ఈ మొత్తం వేసేసుకొని జీలకర్ర బాగా ఇలా ఏగిపోవాలి. ఈ పోపు అన్నది బాగా ఏగడం వల్ల కర్రీ అన్నది చాలా టేస్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఏగిపోయిన తర్వాత మనం మనం మెదుపుకున్న ఆనపకాయనైతే ఇందులోకి వేసేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. ఇలా మనం కొద్ది కొద్దిగా వేసేసుకొని మొత్తం ఇందులోకి తాలింపు పెట్టేసుకుంటే కర్రీ అన్నది తయారైపోయింది ఫ్రెండ్స్. డెఫినెట్గా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. సింపుల్గా కూడా టే చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అలాగే బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చేలా ఉంటే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, bye bye.